ఇక్కడ చేస్తామని చెప్పి చేస్తా ఉన్నారు. త్వరలోనే మళ్ళీ మా శ్రీశైలానికి కూడా సీ ప్లేన్ కూడా రాబోతా ఉంది. అంటే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే సీ ప్లేన్ కూడా తీసుకొచ్చి ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్ కూడా అన్ని విధాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇంకా అనేక సమస్యలు త్వరలో మళ్ళీ ప్రతిసారి కూడా ఇక్కడ నుంచి రిపోర్ట్స్ తెప్పించుకొని ఈ యొక్క అన్నమయ్య జిల్లాను కూడా ప్రగతి పదంలో తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికీ కూడా వచ్చినటువంటి అందరికీ కూడా మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది విలేకరులు పత్రికలు కూడా రాశారు కొన్ని కామెంట్స్. ఎందుకంటే కామెంట్స్ రాసేదాన్ని మేము ఖచ్చితంగా కూడా స్వాగతిస్తాం. మన విలేకరి గారు కూడా రాశారు, మళ్ళీ మాట్లాడాను. మీరు ఏదైనా రాయండి, మాకు అభ్యంతరం లేదు. ఉన్నది వాస్తవాలు రాస్తే సంతోషపడతాం. ఎందుకంటే విషయాలు కొన్ని తెలియాలంటే మీడియా ద్వారానే తెలుస్తాయి, కొన్ని అధికారుల ద్వారా తెలియకపోవచ్చు, ప్రజలందరూ మాకు తెలియకపోవచ్చు. ఎందుకంటే అభివృద్ధికి ప్రజలకు, నాయకులకు, అధికారులకు మధ్యన సమన్వయం కానీ విషయాలు తెలియజేయవలసిన బాధ్యత మీడియా. కాబట్టి మీడియాలో రాసింది కూడా నేను ఖచ్చితంగా కూడా చెప్తాము. లేని వార్తలు రాసి, లేదు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలనో, లేకుంటే చేయలేని కార్యక్రమాలు కూడా చేయమని ఇమ్మీడియట్గా చేయలేమని మీకు అందరికీ కూడా తెలుసు. వచ్చిన 3 నెలల కాలంలో ఏ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. అందులో గత పాలకులు చేసినటువంటి పరిపాలనలో ఈ రాష్ట్రం అంతా అస్తవ్యస్తమైపోయింది, దివాలా తీసింది. ఈరోజు వాళ్ళు ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు. ఈ రోజు రాష్ట్రంలో మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత పాలకుల్లో గతంలో ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారో చెప్పమనండి. ఇచ్చిన ప్రతి హామీలో కూడా అవకతవకలు జరిగాయి. వారిలో కూడా వారు చేసినటువంటివి కూడా ఈ రోజు రాష్ట్రం ఎందుకు వారు ఓడిపోయినారో కారణం చెప్పమనండి. నిజమైన పరిపాలన అందించి నిజంగా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా వాళ్ళకు బుద్ధి చెప్పారు. ఆఖరికి ఈ ప్రభుత్వంలో ఇంతవరకు ఏ యొక్క ప్రతిపక్ష నాయకుడికి దక్కని స్థానం ఆయనకు దక్కింది. అంటే అంత పెద్ద స్థానం దక్కడం చాలా గౌరవం. అది జగన్మోహన్ రెడ్డి గారు దక్కిన స్థానము భారతదేశ చరిత్రలో ఎవరికి దక్కలే. ప్రతిపక్ష హోదాకు కూడా దక్కని స్థానంలో ఉన్న నాయకుడు ఇప్పుడు మళ్ళీ గగ్గోలు పెడుతున్నారు. ప్రజల తరపున ఏదైనా మేము చేస్తున్న దానికి సమర్థించాలి, ఏదైనా తప్పు ఒప్పునంటే సూచనలు ఇవ్వాలా. కానీ కేవలం ఉదయం లేచినప్పటి నుంచే తన కుటుంబ సమస్యను మేమంట. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమస్య మాకేం సంబంధం అండి? ఈరోజు తల్లి చెల్లి మధ్యన గొడవలు, అన్న మధ్యన, అన్నా చెల్లి తల్లి మధ్యన గొడవలు తీసుకొచ్చి దానికి మాకు మేము చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అని. మీరు చేసుకునేటువంటి ఆదాలో లేకుంటే మీరు చేసుకునే పాపాలో మీ ఇంట్లో మీరు కొట్లాడుకోండి, మీ ప్యాలెస్ల కోసం మీరు చేసుకోండి. మేము పరిపాలన ప్రజల కోసం పరిపాలన చేస్తున్నాం కానీ మీ గురించి ఆలోచన చేసో వైఎస్ఆర్ కుటుంబ యొక్క పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడాల్సిన మా చరిత్ర మాది కాదు. నీచ చరిత్ర ఏమిటో ప్రజలకు తెలుసు.
ఈరోజు ఎవరి కుటుంబాలలో కూడా లేవు ఇంత కొలహాలు. మళ్ళీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఈరోజు రోడ్లకు ఎక్కినారు మీ కుటుంబం. రోడ్లకు ఎక్కినారంటే ప్రధాన కారకుడు ఎవరు? మీరు, మీ కుటుంబం, మీ సమస్యలు. మీకు ప్రజా సమస్యలు పట్టకుండా కేవలం కుటుంబ సమస్యలు చెప్పి పక్కదారి పట్టించడానికి, లేకుంటే లేని ఇష్యూలు తీసుకొచ్చి ఒక కరపత్రికను అడ్డం పెట్టుకొని ఆ పత్రికలో ఉన్నవి లేనివి ఎవరైనా రాస్తే సంతోషిస్తాము. ఇప్పుడు ఇసుక, ఉచిత ఇసుక ఇచ్చినామంటే ఇవ్వలేదంటున్నారు. పింఛన్ ఇస్తున్నాం 4000 అంటే ఎక్కడ పింఛన్ ఎంతమందికి ఇస్తున్నారు అంటారు. దీపం ఇస్తే దీపంలో ఎన్ని కనెక్షన్లు ఇచ్చినారు తక్కువ అంటారు. సరే, ఛాలెంజ్ చేస్తాం, రమ్మనమని చెప్పండి. రా, ఏ మీడియాకు వస్తారో ఏ అధికారు వస్తారో వాళ్ళు రమ్మనండి. వాళ్ళ యొక్క పార్టీ తరఫున ఖచ్చితంగా మాట్లాడతాం. వారు నేను ఒక్కటే చెప్తున్నాను, వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాకు కూడా తగడు. ప్రజలు నీకు డిసైడ్ చేసి డిక్లేర్ చేసి పంపించారు. ఇక మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క ప్రజలు హర్షించరు కాబట్టి ఈరోజు మళ్ళీ ఏదైనా అబద్ధపు ప్రచారం చేయాలనుకుంటున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీకు ఒకసారి ప్రజలు తిరస్కరించిన తర్వాత మళ్ళీ ప్రజల కోసం ఏదైనా మంచి సూచనలు ఇవ్వని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.